Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. మరి మా మెస్సియా మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ, మరి ఈరోజు చాలా సంతోషం. మరి మన కొండవీటి బాబురావు గారితో నేనున్నాను. చాలా చాలా సంతోషంగా ఉంది. మరి సార్ గారు మా మధ్యలోనికి రావటం, మరి నేను కూడికలు ఏర్పాటు చేయటం, కూడికల్లో చక్కని వర్తమానాలు అందిస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా సముద్ర తీరానికి రావాలని మరి అన్న ఆశపడ్డప్పుడు ఇలా రావటం జరిగింది. మరి అన్నని ఒక చిన్న ప్రశ్న అడుగుతాను, మంచి సమాధానం ఇస్తారు, జాగ్రత్తగా వినండి. అన్న వందనాలు.
Thank you for inviting me.
Thank you thank you అన్న. అన్న, ఎలా ఉంది మా ఈ సముద్ర తీర ప్రాంతం, మా చీరాల ఏరియా, ఈ సముద్రం, ఇక్కడ పరిచర్య గురించి మీకు తెలిసిన విషయాలు మాతో పంచుకోండి అన్న.
Thank you very much. Praise Lord. క్రీస్తునందు ప్రియులారా, ముందుగా మన సునీత్ అన్న గారికి హృదయపూర్వక వందనాలు. వారి సభలకు నేను రావటం జరిగింది. మరి ఈ ప్రాంతాన్ని చూస్తానని నేను కోరినప్పుడు అన్నగారు వాళ్ళ టీంతో, అబ్బాయిలతో ఈ సీ కోస్టల్ బెల్ట్, ఈ సముద్ర ప్రాంతాన్ని చూస్తానికి రావటం జరిగింది. అన్నగారు అడిగారు కదా ఎలా ఉంది ఈ ప్రాంతం అని. I'm very much enjoying here. ఎంత బాగుందంటే ఈ ప్రాంతము చాలా బాగుంది. సముద్రం బాగుండలేదని ఎవరు అనలేరు కదా. మంచి ఏరియా, చక్కటి ప్రాంతాల్లో అన్న మీరు సేవ చేస్తున్నారు. ఈ సముద్రం బెల్ట్లో, ఈ sea coastal area, Bay of Bengal ప్రాంతంలో మీరు సేవ చేయటం చాలా గొప్ప దేవుని ప్లాన్ అని అనుకుంటున్నాను.
Thank you.
ఎందుకంటే నెంబర్ వన్, ఈ ప్రాంతాలకి మిషనరీస్ వచ్చారు.
అవును
నెంబర్ వన్, నేను మధ్యాహ్నం కూడా చెప్పాను, విలియం కేరీ గారు.
అవును
So William Carey came from London to India through sea.
అవును అవును
ఆరు ఆరు నెలలు ఆయన పడవలో వచ్చి ప్రాంతాలకు వచ్చాడన్న. వచ్చి ఇక్కడ ఆయన స్టే చేసి గొప్ప సేవ చేశాడు. ఇప్పుడు ఆనాడు మిషనరీస్ ఈ సముద్ర మార్గాన్ని ఎంచుకున్నారు ఆ ప్రాంతాల నుంచి రావటానికి.
అవును రావటానికి.
సో వాళ్ళు వచ్చి ఇక్కడ స్టే చేసి Lutheran missionaries and Baptist missionaries, C S I missionaries and Methodist missionaries ఆ ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళు వెళ్ళి వచ్చి ఈ ప్రాంతాల్లో సేవ చేశారు. నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తానన్నా. నేను ఒకసారి లండన్ దేశం వెళ్ళాను. ఒక చర్చి ముందు మాట రాశాను. A man came from London to Ongole.
Oh
Yeah, Ongole. He came with one goal. He came with one goal. ఆ పాస్టర్ గారి పేరు జివెట్.
ఓకే
ఒంగోలు కలెక్టర్ గారి ఆఫీస్ పక్కనే చర్చి ఉంటుంది, జివెట్ మెమోరియల్ చర్చ్ అని.
ఓకే
జివెట్ పాస్టర్ గారు ఆయన ఒక గోల్తో వచ్చాడు ఈ సముద్ర మార్గం నుంచి.
నైస్ నైస్.
ఇప్పుడు even Ongole also sea coastal belt and sea ఇది చీరాల కూడా.
అవును. ఎస్.
అయితే నేను అక్కడ లండన్లో చదివింది ఏంటంటే, ఆ పాస్టర్ గారు గోల్ పెట్టుకొని ఈ ప్రాంతాలకు వచ్చి ఒక్క రోజున రెండు వేల రెండు వందల ఇరవై రెండు బాప్తిస్మాలు గుండ్లకమ్మ నదిలో ఇచ్చాడు. ఒక్క రోజున నాలుగు రొళ్ళు.
ప్రైజ్ the lord అన్న.
ఇచ్చేసి ఆ ప్రాంతాల్లో గొప్ప సేవ చేసి వెళ్ళొస్తా బాయ్ అని చెప్పి వెళుతూ నేను ఒక గోల్తో వచ్చాను అని దానికి వన్ గోల్ అని పేరు పెట్టి వెళ్ళాడు.
ఉమ్. Okay. ఆ. ఉమ్. Okay.
దాని పేరు ఒంగోలు కాదు, One goal.
One goal. <laughs> Praise the Lord.
So ఎప్పుడైతే ఆయన వన్ గోల్ అని పేరు పెట్టారో దాన్ని మన వాళ్ళు ఒంగోలుగా మార్చారు.
<laughs> Ongole.
ఒక మాట చెప్పాలంటే ఆంధ్ర తెలంగాణలో క్రైస్తవ మిషనరీల యొక్క పాదాలు హస్తాలు లేకుండా there is no Andhra Pradesh and there is no India,
Okay. లేదు. Yes, hundred percent.
hundred percent. కాబట్టి అన్న మీ ప్రాంతాలకు రావటం చాలా సంతోషం. I'm very happy to see. అందుట్లో మీ ప్రేమ అభిమానాలు నేను పొందుకోవటం, సో ఇది నేను భాగ్యంగా భావిస్తున్నాను. నేను లండన్ నుంచి అమెరికా దగ్గర నుంచి ఎన్నో దేశాలు తిరిగాను, కానీ ఇట్లాంటి ఆనందం ఎక్కడా లేదు నాకు.
అయ్యో, thank you, thank you, thank you అన్న.
సో ఈ సీ కోస్టల్ బెల్ట్ ప్రియులారా, ఇక్కడ సేవ చేసే సేవకులు ధన్యులు. ఈ ప్రాంతాల్లో ప్రజలు చాలా కొంత అనాగరికంగా వెనుకబడిన ప్రాంతాలు అయినప్పటికీ కూడా అన్నగారు వాళ్ళు కష్టపడి ఇక్కడ సేవ చేస్తున్నారు. ఈ సీ కోస్టల్ బెల్ట్ ద్వారానే మిషనరీస్ వచ్చి భూభాగం మీద కాలు పెట్టి దేవుని పని చేసి వెళ్ళారు. అటు ఈ ప్రాంతాలకు రావటం వల్ల చాలా సంతోషం.
Thank you, thank you అన్న. చాలా చాలా సంతోషం, చక్కని విషయాలు. మరి ఇప్పటికిప్పుడు అన్న హృదయంలో నుంచి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాడు. మనందరం కూడా వన్ గోల్ కలిగి ఉండాలి.
Yes,
దేవుని దగ్గరికి అనేక ఆత్మలను నడిపించే సాధనాలుగా మనందరం వాడబడాలి.
yeah,
ఆ జివెట్ గారిని మనం ఒక లక్ష్యంగా ఎంచుకొని మనం కూడా అలా ముందుకు సాగితే తప్పకుండా దేవుని సేవ అద్భుతంగా చేస్తాం, అనేక ఆత్మలను రక్షిస్తాం. అలా మనందరం ముందుకు సాగుదాం, దేవుని కృపకు పాత్రలు అవుదాం. Thank you, thank you very much.
praise Lord, praise Lord, praise Lord అన్న.
Praise the Lord. Thank you.